ఏ సుందరగా రారా, స్కూల్కి పోదామా?
The school లేదు గిల్లేదు పోరా.
ఏ రాత్రి మీ అన్న తెలిసిందనుకో సావ కొడతాడు.
మా ఆయనకేం చెప్పుకోవాలి నాకు తెలుసు కానీ పో.
चीटिंग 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 करता है तू।
ఏం రా అట్లుండవు?
అన్న పొద్దుట ఇంకా జ్వరంగా ఉందన్న, స్కూల్ కూడా పోలేదు.
ఇంతకీ హాస్పిటల్ పోయినావా లేదా?
నాయన పిలుచుకోపోయినన్నా,
సరే, ఇంతకీ భోజనం తిన్నావా?
తిన్నా.
మరి టాబ్లెట్లు?
ఇప్పుడే వేసుకొని పనుకున్నానన్న, కానీ నోరంతా సప్పగా ఉందన్న.
సరే ఉండు, ఇప్పుడే వస్తా.
అబ్బా అమ్మా,
A few moments later.
అబ్బా అమ్మా,
రే ఒకసారి నోరు తెరు.
ఏంది నాదే?
బా తెరవరా.
ఇంకా ఏంది నాదే?
నోరు చప్పగా ఉందన్నావు కదా, అందుకే సాల్ట్ తెచ్చేసా.